హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు ఈ వ్లాగ్ నా లైఫ్లో నాకు చాలా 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 ఒక మంచి మెమొరీని తీసుకొచ్చిందనమాట. సో అంత మంచి మెమొరీ, అంత మంచి మూమెంట్స్ నేను మీతో షేర్ చేసుకోకుండా ఎలా ఉంటాను? సో ఇది వచ్చేసి Wishlink creator change of 2025 award ఫంక్షన్కి మనల్ని, మన ఛానల్ని ఇన్వైట్ చేశారనమాట. సో ఇన్విటేషన్ అనేది వాళ్ళు ఇట్లాగా కేక్, బొకే అండ్ ఒక ఇన్విటేషన్ కార్డ్ అనేది ఇచ్చారు. ఇది ప్రీ అవార్డ్కి సెలబ్రేషన్స్ అనమాట. ఫైనల్లీ అవార్డ్ ఫంక్షన్ ఎక్కడంటే న్యూఢిల్లీ అండి. సో న్యూఢిల్లీకి మనల్ని ఇన్వైట్ చేశారు. అక్కడికైతే నేను మా బ్రదర్ ఇద్దరం కలిసి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి అక్కడ లీ మెరిడియన్ అని ఒక హోటల్ అనమాట.
అక్కడికి వెళ్ళేటప్పుడు లిటరల్లీ నేను చాలా భయపడ్డాను. నేను ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద ఈవెంట్కి వెళ్ళడం. నార్మల్గా జూక్ ఈవెంట్స్కి, ఇట్లా ముంబైలో జరిగే ఈవెంట్స్కి వెళ్తూ ఉంటాను. బట్ ఇట్లా ఢిల్లీ ఈవెంట్కి ఫస్ట్ టైం వెళ్ళాను. అండ్ వాళ్ళు రిసీవ్ చేసుకునే వేకి నాకు భయం అంతా పోయిందనమాట. చాలా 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 బాగా రిసీవ్ చేసుకున్నారు. ఎంత రెస్పెక్ట్ ఇచ్చారంటే నేనైతే చాలా హంబుల్గా ఫీల్ అయ్యాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇలాంటి ఒక ఏజెన్సీతో నేను వర్క్ చేయడం అనేది నాకు నిజంగా నేను బ్లెస్డ్ కింద ఫీల్ అవుతున్నాను అనమాట. సో ఇది వచ్చేసి హోటల్ వ్యూ. మీరు కూడా ఒకసారి చూస్తారని చెప్పి నేను ఒక వ్యూ అనేది అట్లా చూపిద్దామని చెప్పి నేను వీడియో అనేది తీసాను అనమాట. సో ఇప్పుడైతే హోటల్ మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది మీరు ఒకసారి చూసేయండి.
అసలు నేను ఇంతవరకు వచ్చానంటే ఒక మ్యారీడ్ ఉమెన్ తను లైఫ్లో గోల్స్ అన్నీ అచీవ్ చేస్తుందంటే 100% నేను ప్రౌడ్గా చెప్పుకుంటానండి. దానికైతే నా హస్బెండ్ 100% తనే కారణం అనమాట. సో ఈ ఈవెంట్కి నేను ఇక్కడికి రావటానికి నన్ను ఎంత పుష్ చేశారంటే వెళ్ళు వెళ్ళు అని. సో లిటరల్లీ నాకు చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఈ అవార్డ్ రావడం కూడా నన్ను వెనుకుండి తను సపోర్ట్ చేయడం వల్ల నేను ఇంతవరకు రీచ్ అయ్యాను. సో మీ అందరి ముందు తనకి చాలా పెద్ద thanks చెప్పుకోవాలనుకుంటున్నాను. సో మీరు కూడా మమ్మల్ని ఇద్దరిని బ్లెస్ చేస్తారని అయితే అనుకుంటున్నాను.
చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? అండ్ ఇప్పుడైతే అవార్డ్ ఫంక్షన్కి వచ్చేసాను అనమాట. సో మన స్పెషాలిటీ ఏంటి? శారీ కదా. సో ఎక్కడికి వెళ్ళినా మన ట్రెడిషనల్ అయితే మనం వదులుకోకూడదు అని చెప్పి నా ఒపీనియన్ అనమాట. సో అందుకని చెప్పి నేను శారీలోనే వెళ్ళాను. నాకు చాలా హ్యాపీ అనిపించింది అండ్ చాలా కొత్తగా అనిపించింది. చాలా స్పెషల్గా, కొత్తగా, అసలు ఎక్స్ప్రెస్ చేయలేనంత హ్యాపీనెస్ ఉందన్నమాట ఈ ఈవెంట్లో నాకు. ఎంతో కొత్త యూట్యూబర్స్, కొత్త క్రియేటర్స్, నేను చాలా మందిని కలిసాను. సో వాళ్ళ సజెషన్స్, వాళ్ళు కొన్ని హింట్స్ ఎట్లా చేయాలి ఏంటి అన్నీ చెప్పారు. సో చాలా బాగా మాట్లాడారు. ప్రతి క్రియేటర్ కూడా చాలా బాగా మాట్లాడారు. సో నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. ఈ మ్యామ్కి వచ్చేసి 2 మిలియన్ సబ్స్క్రైబర్స్ అనమాట. సో నాతో ఎంత ఫ్రెండ్లీగా మూవ్ అయ్యారంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది.
అండ్ ఇక్కడైతే ఫోటో సెక్షన్ అనేది జరుగుతుందనమాట. కొన్ని రీల్స్ అట్లా లైక్ ఎంజాయ్ చేశాను అనమాట కొంచెం సేపు. ఇంకా ఈవెంట్ అనేది స్టార్ట్ కాలేదు. అండ్ ఇక్కడ ఏంటంటే స్పెషల్గా కస్టమైజ్ చేస్తున్నారు. పర్ఫ్యూమ్స్ అనేవి కస్టమైజ్ చేస్తున్నారు. మనకి నచ్చిన ఫ్లేవర్ మనం చెప్తే ఆ టూ కాంబినేషన్లోని పర్ఫ్యూమ్స్ కస్టమైజ్ చేస్తున్నారు, జస్ట్ కాంప్లిమెంటరీ లాగా. నాకు అసలు చాలా బాగా నచ్చింది. ఆబ్వియస్లీ నేను ఒక పర్ఫ్యూమ్ అనేది తీసుకొచ్చాను. అసలు ఫ్లేవర్స్ కూడా చాలా బాగున్నాయండి వీళ్ళ దగ్గర, చాలా మైల్డ్ ఫ్లేవర్స్ అండ్ చాలా బాగా నచ్చింది నాకు ఈ పర్ఫ్యూమ్ కూడా. ఇంకా ఇలా ఈవినింగ్ స్నాక్స్ అట్లా స్టార్ట్ అయింది. ఈవెంట్ స్టార్ట్ చేయడానికి ముందు జస్ట్ స్నాక్స్, స్టార్టర్స్ అట్లా స్టార్ట్ చేశారనమాట. అండ్ ఫైనల్లీ అసలు మనం ఇక్కడికి ఎందుకు వచ్చాము ఏంటి అనేది అనుకుంటున్నారు కదా, మనం చేసిన హార్డ్ వర్క్కి బెస్ట్ అచీవ్మెంట్ అవార్డు ఇవ్వడానికి మనల్ని ఇక్కడికి ఇన్వైట్ చేశారనమాట. సో ఓవరాల్గా ఇండియా వైజ్గా టాప్ 300 క్రియేటర్స్ని సెలెక్ట్ చేస్తే అందులో ఒక 35 మెంబర్స్కి అవార్డ్స్ అనేది ఇచ్చారు. ఆ 35 మెంబర్స్లో మనం టాప్ 6లో ఉన్నామండి. సో నిజంగా నిజంగా చాలా అంటే చాలా హ్యాపీ అండ్ మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల ఇది సాధ్యమైంది నాకు. సో మన అందులో సౌత్ ఇండియన్లో మనమే టాప్లో వచ్చామన్నమాట. రియల్లీ చాలా హ్యాపీ అనిపించింది. ఓన్లీ మీ బ్లెస్సింగ్సే అండి. ఇక్కడ క్రియేటర్ టాక్స్ అవుతున్నాయి, ఇంకా వాళ్ళు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు మనకి కంటెంట్ ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఎలా వ్యూయర్స్తోని మనము మింగిల్ అవ్వచ్చు అనేది చాలా బాగా అయిందనమాట. అండ్ ఇప్పుడైతే మనకి అవార్డు అనేది ఇవ్వబోతున్నారు. సో ఒకసారి మీరు చూసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
Community for this year is Meenu! And she the
so చూసారు కదా, ఇదైతే నా లైఫ్లో ఇంతవరకు నేను లీడ్ చేసిన లైఫ్లో నాకు the best best bestest moment అనమాట. లిటరల్లీ నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను. దీని అంతటికి కారణం మీరు కూడా. సో మీ సపోర్ట్, ఎంకరేజ్మెంట్, మీ లవ్ వల్ల కూడా నేను ఇంతవరకు రీచ్ అవ్వగలిగాను. Thank you so much అండి. ఈ వీడియో వ్లాగ్ చూస్తున్న మీ అందరికీ thanks a lot అనమాట. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే డిన్నర్ అనేది స్టార్ట్ అయిపోయింది. అవార్డ్ ఫంక్షన్ అయ్యాక ఇంకా కొంతమంది నార్మల్ కూల్ డ్రింక్స్, డ్రింక్స్ అట్లా ఎవరు నచ్చింది వాళ్ళు తింటున్నారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అలా హ్యాపీగా ఈ డే మనది కదా కాబట్టి ఎంజాయ్ చేస్తున్నారు. సో చాలామంది చాలామంది క్రియేటర్స్ని కలిసాను. సో ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా చాలా మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకున్నాను. అండ్ ఇదన్నమాట, చూస్తున్నారు కదా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయడం మర్చిపోకండి. చెప్పేది ఏంటంటే ఒకటే, మనం చేసే హార్డ్ వర్క్ ఎప్పుడు ఎక్కడికి పోదండి, వృధాగా అస్సలు పోదు. మనం చేసే హార్డ్ వర్క్ ఇలాంటి మూమెంట్స్, ఇలాంటి అచీవ్మెంట్స్తో ఇలాంటి అవార్డ్స్తోని మనకి ఇంకా ఎంకరేజ్మెంట్ ఇవ్వడానికి వస్తుంది అనమాట ముందుకి. సో ఈవెంట్ అయితే అయిపోయింది, రిటర్న్ వెళ్తున్నాం. మా తమ్ముడు నేను కలిసి రిటర్న్ వెళ్ళిపోతున్నాము. సో ఇంటికి వెళ్ళాక మా మమ్మీ డాడీ సర్ప్రైజ్ చూడండి ఒకసారి.
సో నేనైతే చాలా చాలా లక్కీగా ఫీల్ అవుతాను అనమాట. ఎందుకంటే నా ఫ్యామిలీ సపోర్ట్ చేస్తుంది, నా హస్బెండ్ సపోర్ట్ చేస్తారు నేను ఇంతవరకు రావటానికి. సో వాళ్ళ సర్ప్రైజ్ అయితే నాకు చాలా హ్యాపీ అనిపించింది.
శివంగివే శివంగివే తలవంచే మగ జాతినికే నీ త్యాగమే గుర్తించగా సహో అంటూ మొకరల్లగా రారాని కాని కాని నీ హాసం రాసం వేషం రోషం గర్వించేలా దేశమే ఏరై పారే తీర ఏరి పారే తీరాలన్నీ వల్ల కాదన్న వాళ్ళ నోళ్ళ ఊహించాలికా కోరే భవిగతి బాట వెయ్యి జారే జారే ధారే కంట మారి స్వేదం అయ్యేనంట ఆబలంటే ఊరుకోక శక్తి నీవని సాటి పాయముకి బదులు నీ.
నేనైతే నిజంగా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను ఈ సర్ప్రైజ్కి. సో మా మమ్మీ డాడీ చాలా ఆనందపడ్డారు. అండ్ దీనికి అంతటికీ కారణం మా మమ్మీ డాడీ, మా బ్రదర్ అండ్ మా హస్బెండ్ అనమాట. అండ్ మీరు కూడా ఇంతవరకు ఈ వ్లాగ్ చూసి నన్ను ఇంతవరకు సపోర్ట్ చేసినందుకు thank you so much అండి. ఇక పైన కూడా మీ లవ్, కేర్, సపోర్ట్ అన్నీ నా మీద ఇట్లా చూపిస్తారని అనుకుంటున్నాను. Thank you so much అండి ఇంతవరకు వ్లాగ్ చూసినందుకు. Thanks a lot. Bye bye.